ఈ గణతంత్ర వేడుకలు వేడుకల్ని మనం గర్వ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం అందరం కూడా రాజ్యాంగ పరిరక్షణకి, ప్రజాస్వామ్య పరిరక్షణకి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా, ఈ వేడుకల సందర్భంగా తెలియపరచుకుంటూ, అలాగే మన జాతీయ పతాకంలోని మూడు కలర్లైనటువంటి కాషాయం కలర్ని మన యొక్క శౌర్యానికి, మరియు తెలుపు కలర్ని వైట్ని మన యొక్క శాంతికి, మరియు పచ్చదనాన్ని మన అభివృద్ధికి సూచికగా ఇచ్చేస్తామని, అదేవిధంగా నుడా యొక్క కార్యాలయ అభివృద్ధికి కూడా, నుడా సంస్థ యొక్క అభివృద్ధికి కూడా అందరం కూడా పాటుపడతామని ప్రమాణకం చేస్తూ ఇప్పుడు మన వీసీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవనీయులు నుడా చైర్మన్ గారికి, ఇక్కడ విచ్చేసిన మన కార్యాలయ సిబ్బందికి అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశం ఒక గణతంత్ర దేశంగా మారిన రోజు పంతొమ్మిది వందల యాభైలో మనం రాజ్యాంగాన్ని అమలు పరిచిన రోజు. మన ఈ సువిశాలమైన భారతదేశంలో ఇంతమంది ప్రజలున్నా, ఇంత వైవిధ్యమైన సంస్కృతి, భాషలు అన్నీ ఉన్నా సరే మనందరం కూడా ఒక కలిసికట్టుగా ఒక రాజ్యాంగాన్ని నిర్మించడం, అలానే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇన్ని దశాబ్దాల పాటు దోహదపడటానికి మన వ్యవస్థ కారణం. మన ఈ భారతదేశంలో ఎవరైనా పిల్లవాడు ఎక్కడ పుట్టినా సరే, ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా సరే, రాష్ట్రపతి దాకా కానీ అన్ని పొజిషన్స్కి వెళ్ళాల్సిన ఒక మంచి సోషల్ మొబిలిటీ అనేది ఈ దేశంలో ఉంది. అలానే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఓటు హక్కు కల్పించిన దేశంగా మన భారతదేశం ఉంది. ఇలాంటి ఒక మంచి దేశంలో పౌరులుగా ఉండటానికి మనందరం కూడా గర్వించాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులుగా మన ఈ కర్తవ్యం ఏదైతే ఉందో మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి దోహదం చేయాలి. అలానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల నలభై ఏడుకి విజన్ ఒకటి ఏర్పరచుకొని దానికి అనుగుణంగా చేయాల్సిన పనులు అన్నీ కూడా ఒక డైరెక్షన్తో చేయమని చెప్పి నిర్దేశించడం జరిగింది. మనందరం కూడా మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రంతో పాటు దేశాన్ని అభివృద్ధి చెందడానికి మన వంతు కర్తవ్యాన్ని, మన పన్నే దైవంగా భావించి ఖచ్చితంగా ఆ పనులన్నీ కూడా దేశాభివృద్ధికి దోహదపడతాయి. కాబట్టి మనం ఎంత బాగా కష్టపడతామో దేశానికి అంత సేవ చేసినట్టు భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే ప్రతి ఉద్యోగి కానీ ప్రతి పౌరుడు కానీ అందరూ కూడా తమ తమ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించినప్పుడు దేశ శ్రేయస్సుకి, దేశ సేవకి పాటుపడినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గణతంత్ర దినోత్సవం నాడు మనందరం కూడా దేశాభివృద్ధికి, ఒక అభివృద్ధి చెందిన భారతదేశం సాకారం కావడానికి మన వంతు కృషిని మనం మనసారా ఇవ్వాలని, మన కృషిలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేయాలని మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవాలి. అలానే మన నుడాలో కూడా ఖచ్చితంగా ఈ జిల్లా అభివృద్ధికి నుడా చాలా దోహదపడుతుంది, కీలక పాత్ర పోషించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మన ఈ ఈ ఈ సంవత్సరంలో అలా వచ్చే సంవత్సరాల్లో మనం మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, అలానే మరింత ప్రణాళికలు చేసి విస్తృతంగా ఈ ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న ప్రజానీకాన్ని అందరికీ కూడా మంచి మౌలిక వసతులు కల్పించడానికి మనందరం కూడా కృషి చేయాలని భావిస్తూ మరొకసారి మీ అందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. జై హింద్.
ఈరోజు అందరికి కూడా గణతంత్ర వేడుక శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేసినటువంటి వచ్చి జెండా వందనం చేసినటువంటి ఒక మంచి వీసీ, నేను అభిమానించే సూర్యతేజ గారికి, అలాగే మన సెక్రటరీ పెంచలరెడ్డి గారికి, అలాగే మన టౌన్ ప్లానింగ్ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, ఆఫీసులో సిబ్బంది అందరికి కూడా గణతంత్ర డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు. మనకి నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చినప్పటికీ యాభైవ సంవత్సరంలో ఆనాడు పూర్తిగా రాజ్యాంగ హక్కులు మనకు ఏర్పడటం జరిగింది. ఆనాటి నుంచి ఆనాడు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, ఎందరో మహనీయులు, లాల్ బహదూర్ శాస్త్రి గారు పోరాడిన వాళ్ళ పోరాట ఫలితం. ఒకప్పుడు ఈ భూమి మనది కాదు, ఈ నేల మనది కాదు, ఈ గాలి మనది కాదు, అంతా ఇంగ్లీష్ వాళ్ళు పాదాల కింద నలిగిపోయినటువంటి మన భారతీయుల్ని రక్షించినటువంటి ఆ మహనీయుల్ని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. అదే రకంగా పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం నుంచి మన దేశానికి ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో మన దేశంలోనే పార్లమెంటు, శాసనసభకి ఎన్నికలు జరగడం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అటువంటి విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు ఉన్నప్పటికీ ఒక లౌకిక దేశంగా ప్రపంచ దేశాల్లో గుర్తింపబడింది ఏకైక దేశం భారతదేశం. ఈరోజు అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. అన్ని రంగాల్లో దేశంలో మోడీ నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఇప్పుడు మా వీసీ గారు చెప్పారు, నుడా జిల్లాలో ఒక కీలక పాత్ర పోషించాలి, దీన్ని బాగా అభివృద్ధి చెందాలని. నిజంగా ఒక మంచి వీసీ, మంచి స్టాఫ్ ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పదవి ఇక్కడ ఉండడం. వీసీ గారిని అంటే ఆయనకి ఎక్కువ ఒత్తిడి అయిపోయింది. ఈనాడు పెద్ద కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు. నేను వారిని ఈ గణతంత్ర వేడుకగా ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక టూ అవర్స్ మాత్రం మీరు రోజుకి మా నుడా కేటాయిస్తే తప్పకుండా మేమందరం కష్టపడి జిల్లాలో, రాష్ట్రంలోనే దీన్ని నెంబర్ వన్గా తెస్తామని చెప్పి మీకు తప్ప అందరం కలిసి మాటిస్తున్నాం. అదే రకంగా ఈ దేశ భవిష్యత్తు కోసం, దేశం కోసం, భారతదేశం కోసం అందరూ సమిష్టిగా కృషి చేస్తామని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. జై హింద్, జై భారత్.